అబ్బా! రేపు నా ఛానల్లో ఏం వీడియో పెట్టాలి? టాపిక్ ఏం దొరకట్లేదే. పోనీ లాస్ట్ టైం పెట్టిన వీడియో లాంటిది చేద్దామా అంటే దానికి వ్యూస్ ఎందుకు రావట్లేదో అర్థం కావట్లేదు. అసలు నా ఛానల్లో ఉన్న ఆడియన్స్కి ఏం కావాలి? ఈ అనలైటిక్స్ చూస్తేనేమో నాకైతే తలనొప్పి వచ్చేస్తుంది. ఛ! నా ఛానల్ డేటా మొత్తం చూసి, నా ఛానల్ని అనలైజ్ చేసి, నాకు మంచి ఐడియాస్ ఇవ్వటానికి, నా డౌట్స్ క్లారిఫై చేయటానికి ఎవరైనా ఉంటే ఎంత బాగుండు. హాయ్ ఫ్రెండ్స్, సేమ్ మీరు కూడా ఇలాగే ఆలోచిస్తున్నారా? అయితే యూట్యూబ్ మనందరి మనసులో మాట అయితే వినేసింది. మనకు ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా మన ఛానల్ ని అనలైజ్ చేసి మనకు మంచి ఐడియాస్ ఇవ్వటానికి అండ్ అలాగే డౌట్స్ క్లారిఫై చేయటానికి మన ముందుకైతే ఒక కొత్త ఏఐ అసిస్టెంట్ అయితే తీసుకొచ్చింది. అదే Ask Studio. మనకు ఎంతగానో టైం సేవ్ చేసే ఈ అప్డేట్ ఏంటి, దీన్ని ఎలా యూజ్ చేయాలి అనేది ఇప్పుడు చూపిస్తాను. నేనేమో చాలా మంచి అప్డేట్స్ మీ ముందుకి ఫాస్ట్ ఫాస్ట్ గా తీసుకొస్తున్నాను. మీరేమో లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఈ వీడియోకి లైక్ చేసి హైప్ కూడా చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ఛానల్ ప్రమోషన్ అయితే చూద్దాం. వీళ్ళ ఛానల్లో కంటెంట్ వచ్చేసి ఎక్సలెంట్ గా ఉంది. చాలా మంచి వ్లాగ్స్ అండ్ అలాగే వీడియోస్ అయితే చేస్తున్నారు. మీలో ఎవరైనా జాబ్ కి సెర్చ్ చేస్తున్నట్లయితే గిన ఫ్రెషర్స్ ఎలాంటి జాబ్ ని సెర్చ్ చేయాలి, ఇంటర్వ్యూస్ కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కూడా ఈ ఛానల్లో ఉంది. ఈ ఛానల్లో మీరు హైదరాబాద్ ప్లేసెస్ ని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మంచి వీడియోస్ అయితే చేస్తున్నారు. నేను చెప్పటం ఎందుకు, మీరే ఒక లుక్ వేసేయండి. వీళ్ళ ఛానల్ ని కొలాబ్ చేస్తున్నాను. వీళ్ళ ఛానల్ ని విజిట్ చేసి మీ లవ్ అండ్ సపోర్ట్ అందించండి. అసలు ఈ Ask Studio ఎక్కడుంటుంది, ఎలా అడగాలి అనేది చూపిస్తాను రండి. ప్రజెంట్ ఇది వచ్చేసి డెస్క్ టాప్ వర్షన్ లో మాత్రమే అవైలబుల్ గా ఉంది. మనకు త్వరలో యాప్స్ లో కూడా యూట్యూబ్ అయితే ఇస్తుందన్నమాట. ప్రజెంట్ మీరు ఏం చేస్తారంటే క్రోమ్ అయితే ఓపెన్ చేసి వైటీ స్టూడియో అయితే లాగిన్ అవ్వండి. లాగిన్ అయినట్లయితే మీ ఛానల్ డాష్ బోర్డ్ అనేది ఓపెన్ అవ్వటం జరుగుతుంది. సో ఇలా మీకు ఓపెన్ అయిన వెంటనే ఈ అప్డేట్ అయితే కనిపించదు. ఒక 5 సెకండ్స్ అయితే ఆగండి, మీకు కనిపిస్తుంది. రైట్ సైడ్ లో పైన కార్నర్ లో ఈ అప్డేట్ కి సంబంధించిన ఒక స్పార్కిల్ ఐకాన్ అనేది కనిపిస్తూ ఉంటది. సో చూడండి, ఇక్కడ వచ్చింది. ఈ అప్డేట్ మీద అయితే మీరు ట్యాప్ చేయండి. సో ఇక్కడ చూడండి, hello Jyothi Nandyal, how can I help you అంటుందన్నమాట. సో ఇక్కడ నేనైతే ఒక క్వశ్చన్ అయితే అడగాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. మనందరికి ఉన్న సమస్య ఏంటి? నెక్స్ట్ టైం వీడియో చేయాలి, నెక్స్ట్ టైం వీడియో చేయాలి అని చెప్పేసి బుర్ర బద్దలైతూ ఉంటది కదా. కాబట్టి నేను అదే అడగాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఇక్కడ ఈ క్వశ్చన్ అయితే అడిగాను. Suggest 3 video ideas for my channel based on what my audience likes అని చెప్పేసి. సో ఎంటర్ చేస్తున్నాను. చాలా మందికి ఒకటి ఉంటది, ఎవరైనా గైడ్ చేస్తే బాగుంటది, ఈ వీడియో చేయి, ఆ వీడియో చేయి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఎవరో సపోర్ట్ ఎందుకు, ఎవరో గైడెన్స్ ఎందుకు, హ్యాపీగా మీరు ఇక్కడే యూట్యూబ్ లోనే అడగండి మీ యూట్యూబ్ ఛానల్ కి సంబంధించి. సో ఇక్కడ చూడండి, మనకు వచ్చేసింది. మనం 3 ఐడియాస్ అడిగాం కదా. సో ఫస్ట్ వన్ ఇచ్చేసింది, అండ్ నెక్స్ట్ సెకండ్ టాపిక్ ఇచ్చేసింది, థర్డ్ వన్ కూడా ఇచ్చేసింది. సో ఇలా మీకు ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే, మీకు ఏం కావాలి, వ్యూస్ ఎందుకు రావట్లేదు అని చెప్పేసి కూడా మీరు ఇలా మీ ఛానల్ కున్న ప్రతి డౌట్ కూడా అడగొచ్చు అనమాట.
సో ఇప్పుడు రెండో క్వశ్చన్ కూడా అడుగుదాం. మనము ఏ టైంలో వీడియోస్ అప్లోడ్ చేస్తే బాగుంటుంది అనే డౌట్ అయితే ఇక్కడ అడుగుతున్నాను. So when is the best time to upload my videos? So ఇక్కడ ఇది ఏదో ర్యాండమ్ గా అయితే ఇవ్వదండి. మన సబ్స్క్రైబర్స్ అండ్ అలాగే మన ఛానల్లో వచ్చిన కమెంట్స్, మన ఛానల్ టోటల్ గా అనలైజ్ చేసి మనకి ఇక్కడ ఇవ్వటం అయితే జరుగుతుందన్నమాట. సో ఇక్కడ చూడండి, నాకైతే టైమింగ్ కూడా ఇచ్చేసింది అనమాట. సో ఇది I hope మీకు అందరికీ ఈ వీడియో యూజ్ అవుతుంది, అర్థమైంది అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇలా మీరు కూడా ఓపెన్ చేసి మీ ఛానల్ కున్న డౌట్ అయితే ఇక్కడ అడగండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఆస్క్ స్టూడియో పనితీరు చాలా బాగా వర్క్ అవుతుంది కదా. ఇక్కడ ఇవే కాకుండా మీ ఛానల్లో ఉన్న మిస్టేక్స్ ఏంటి, మీ ఛానల్ని మీరు ఎలా గ్రోత్ చేసుకోవాలి, ఎలా సక్సెస్ చేసుకోవాలి అని చెప్పేసి ఇక్కడ మీరు అడగొచ్చు. ఇక్కడ ఇచ్చే ఇన్ఫర్మేషన్ ని మీ ఛానల్లో ఇంప్లిమెంట్ చేస్తే ఖచ్చితంగా మీ ఛానల్ సక్సెస్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఇది మీకు యూట్యూబ్ స్టూడియోలో పైన కనిపిస్తుందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసి మీ ఛానల్ గురించి మీరు ఏం అడగాలి అనుకుంటున్నారో నాకు ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఇన్ కేస్ మీకు ఇది కనిపించకపోతే కంగారు అయితే పడకండి. అప్కమింగ్ డేస్ లో ప్రతి ఒక్కరికి కూడా ఈ అప్డేట్ అయితే వస్తుంది. ఇది వాళ్ళ వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చింది, యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ యూట్యూబ్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ చేసి హైప్ కూడా చేయండి.